Brought you by V-Guard.
నదులు సముద్రంలో కలవడం చూసే ఉంటాం, కానీ సముద్రంలో సముద్రం కలిస్తే ఎలా ఉంటుంది? అది ఇవాళ విశాఖలో చూడబోతున్నా ఉంటోంది వైసీపీ. తూర్పు వాకిట్లో మార్పు కోసం జగన్ అడుగు వేస్తే ఎట్టా ఉంటాది? దాని ట్రైలర్ నిన్న అనకాపల్లిలో చూసాం. అది ఇవాళ సాగర్ తీరంలో ప్రజాఘోష రూపంలో వినిపించబోతోంది అంటుంది వైసీపీ వర్గం. నిన్న అనకాపల్లిలో మేమంతా సిద్ధం సినిమా చూసాం. ఇవాళ వైజాగ్ లో అంతకు మించి విశాఖ విజన్ ఆవిష్కృతం కాబోతోందా? మరికొన్ని గంటల్లో విశాఖ తీరాన్ని జన సునామీ తాకబోతోందని రాజకీయ వాతావరణ కేంద్రం హెచ్చరిస్తోంది. సో వైసీపీ అంచనాల మేరకు వైజాగ్ లో సీఎం జగన్ రోడ్ షో షోలే లెవెల్లో ఉండబోతోందా? అసలు విశాఖ మీద వైసీపీకి ఎందుకంత స్పెషల్ ఫోకస్?
అటు సాగరం, ఇటు జనసాగరం, రెండు సముద్రాలు కలిస్తే చూడడానికి రెండు కళ్ళు సరిపోతాయా? ఇవాళ విశాఖలో రెండు సముద్రాలు పోటెత్తనున్నాయి. నిన్న అనకాపల్లిని మించి విశాఖలో పూనకాలు లోడింగ్. Why not 175 అని గర్జిస్తోంది వైసీపీ క్యాడర్. అడుగో అతడే అర్జునుడు అంటూ నినదిస్తోంది వైసీపీ సైన్యం. ప్రతిపక్షాల పద్మవ్యూహాన్ని ఛేదించే ధీరుడు అంటూ వైసీపీ దండు కదులుతోంది. మేము మా బూత్ సిద్ధమంటున్నారు వైసీపీ కేడర్. నాకో కల ఉంది, అది కలగానే మిగిలిపోదు, జగనన్న సాకారం చేస్తాడని ధీమా వ్యక్తం చేస్తున్నారు జనం. ఇవన్నీ అనకాపల్లి సభలో కనిపించి అబ్బురపరిచిన దృశ్యాలు. విశాఖలో సాగరఘోష, ఇవాళ దారిని మించిపోతున్న జనఘోష. రెండు సముద్రాలు పోటీ పడే అరుదైన దృశ్యం సీఎం జగన్ బస్సు యాత్రలో కళ్లకు కడుతోంది అని ధీమాగా చెప్తున్నాయి వైసీపీ శ్రేణులు. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా విశాఖ రోడ్ షో షోలే లెవెల్లో ఉంటుందంటున్నారు వైసీపీ లీడర్లు, కేడర్. మరికొద్ది గంటల్లో విశాఖ నగరం జనసాగరంతో నిండిపోతుందని రాజకీయ వాతావరణ కేంద్రం చెబుతోంది. తీరంలో జగన్ తుఫాన్ వస్తుందంటోంది. దీనికి తగ్గట్లే జగన్ విశాఖ రోడ్ షోను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది అధికార వైసీపీ. మూడు రాజధానుల కేటగిరీలో విశాఖకు అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది అధికార పక్షం. ఇది రోడ్ షో కాదు, బిగ్గెస్ట్ పబ్లిక్ స్క్రీన్ పై షోలే అంటున్నాయి వైసీపీ వర్గాలు.
విశాఖలో సీఎం జగన్ రోడ్ షోను వైసీపీ ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవడానికి చాలానే కారణాలున్నాయి. 2019లో జగన్ వేవ్తో 175 అసెంబ్లీ సీట్లకు 151 గెలిచిన విశాఖ నగరంలో విజయకేతనం ఎగురవేయలేకపోయింది వైసీపీ. నగరం నలుదిక్కులా ఉన్న ఆ 4 అసెంబ్లీ సీట్లు Visakha south, Visakha north, Visakha west, Visakha east ఈ 4 సీట్లలో గెలవలేకపోయింది వైసీపీ. అయితే ఈసారి నగరంలో 4 అసెంబ్లీ సీట్లను క్లీన్ స్వీప్ చేసేందుకు అధికార పార్టీ పావులన్నీ కదుపుతోంది. నిన్న అనకాపల్లి సభకే జనం భారీగా పోటెత్తారు. అంతకు మించి ఇప్పుడు విశాఖను జనసంద్రంగా మార్చి జన హృదయాలను గెలిచేందుకు వైసీపీ పక్కా వ్యూహంతో ముందుకెళ్తోంది. ఈ జన సునామీతో ఔరేక్ ధక్కా 4 సీట్లు పక్కా అంటోంది అధికార వైసీపీ. గత ఎన్నికల్లో ఉత్తరాంధ్రలోని 34 అసెంబ్లీ సీట్లలో వైఎస్ఆర్సీపీ 28 సీట్లను సాధించింది. విశాఖ సిటీలోని 4 సీట్లు, శ్రీకాకుళం జిల్లాలోని టెక్కలి, ఇచ్చాపురం సీట్లు మాత్రమే జగన్ పార్టీకి కొరుకుడు పడలేదు. ఈసారి why not 175 వ్యూహంలో భాగంగా వీటన్నిటినీ తన ఖాతాలో వేసుకోవాలని చూస్తోంది అధికార పక్షం. ఇక విశాఖను ఇంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవడానికి మరో కారణం కూడా ఉంది. అమరావతిని శాసన రాజధానిగా ఉంచి విశాఖను కార్యనిర్వాహక రాజధానిగా ప్రకటించింది అధికార వైసీపీ. ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా విశాఖ ఉంటేనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమనేది వైసీపీ వాదన. విశాఖకు తాము ఇంత ప్రాధాన్యత ఇస్తుంటే ప్రజలు మద్దతు ఎందుకు ఇవ్వరని అడిగే వ్యూహం దీనిలో కనిపిస్తుందంటున్నారు విశ్లేషకులు. విశాఖకు చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా అంటుంది వైసీపీ. ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్రెస్ అభివృద్ధి అనే పట్టాలపై శరవేగంగా దూసుకుపోవాలంటే దానికి విశాఖ అనే గ్రోత్ ఇంజన్ తగిలించాలంటోంది వైసీపీ. విశాఖ అభివృద్ధి చెందితే ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుతుందని గట్టిగా చెప్పే ప్రయత్నం చేస్తోంది అధికార పార్టీ. అందుకే జగన్ సర్కార్ ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా దాన్ని విశాఖ వేదికగానే విజయవంతం చేసే ప్రయత్నం చేస్తుందంటున్నారు అనలిస్టులు. తొలి సిద్ధం సభను కూడా భీమిలీలోనే నిర్వహించింది వైఎస్ఆర్సీపీ. ఇక తాను గెలిచిన వెంటనే ముఖ్యమంత్రిగా విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తానని జగన్ గతంలోనే ప్రకటించారు. వీటన్నిటికీ తోడుగా విజన్ విశాఖ పేరుతో భవిష్యత్ రాజధానిని ఆవిష్కరించే ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి నివాసం కోసం రిషికొండపై భారీ నిర్మాణాలు చేపట్టారు. విశాఖను టైర్ 1 సిటీగా మార్చాలనే ప్రణాళికతో ఇప్పుడు ముందుకు వెళ్తున్నారు. హైదరాబాద్, బెంగళూరు లాంటి ఓ మహానగరం మనకు లేకపోతే రాష్ట్రం అభివృద్ధి చెందదని చెప్తున్నారు. విశాఖను గ్రోత్ ఇంజన్ గా మార్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో వైఎస్ఆర్సీపీ ముందుకు సాగుతోంది. ఈ లక్ష్యాలు, వ్యూహాల దృష్ట్యా విశాఖలో జగన్ రోడ్ షోకు అత్యంత ప్రాధాన్యత ఇస్తోంది వైసీపీ సర్కార్.
Brought you by V-Guard.